నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. బతుకమ్మ అంటే ఈ ముఖ్యమంత్రికి గిట్టదా? KTR ఫైర్. స్విగ్గీకి షాక్, పద్నాలుగవ తేదీ నుంచి బ్యాన్. స్విగ్గీకి చెక్ పెట్టిన హోటల్స్ యాజమాన్యం. తస్మాత్ జాగ్రత్త, ఈ నెంబర్ నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేయొద్దు. సికింద్రాబాద్లో రైల్వే స్టేషన్లో కిక్కిరిసిన జనం, టికెట్ కౌంటర్ల వద్ద రద్దీతో కిటకిట. మహారాష్ట్ర నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు హత్య, ముంబైలోని బైకుల్లా ప్రాంతంలో ఘటన. బతుకమ్మ పండుగ వేళ గ్రామాల్లో చెరువు వద్ద లైట్లు పెట్టడానికి, పరిశుభ్రత కోసం బ్లీచింగ్ పౌడర్ కొనడానికి డబ్బు లేని పరిస్థితులు దాపురించాయని కేటీఆర్ అన్నారు. బతుకమ్మ అంటే గిట్టదా పట్టదా ఈ ముఖ్యమంత్రికి? ఆడబిడ్డల వేడుకకు ఏర్పాట్లు చేయడానికి మనసు రావట్లేదా? బతుకమ్మ చీరలను రద్దు చేశారు, ఇప్పుడు ఉత్సవాలను ఘనంగా చేసుకోవాల్సిన అవసరం లేదని చెబుతున్నారా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. విజయవాడలో స్విగ్గీని హోటల్స్ యాజమాన్యం నిషేధించింది. స్విగ్గీ యాజమాన్యం నగదు చెల్లింపులు చేయకుండా ఇబ్బందులు పెడుతున్నందున ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో హోటల్, రెస్టారెంట్ల నిర్వాహకులందరూ కలిసి స్విగ్గీ ఆర్డర్లను తీసుకోకూడదని నిర్ణయించారు. హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆర్వి స్వామి, కమిటీ కన్వీనర్ రమణారావు మాట్లాడుతూ స్విగ్గీ యాజమాన్యం కస్టమర్ల నుంచి వసూలు చేసిన డబ్బులు తమకు సకాలంలో చెల్లించడం లేదని ఆరోపించారు. పాకిస్తాన్ నుంచి సైబర్ నేరగాళ్లు వాట్సాప్ కాల్స్ చేస్తూ మోసాలకు పాల్పడుతున్నారని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ప్లస్ నైన్ టూతో ప్రారంభమయ్యే నెంబర్ల నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేయొద్దంటున్నారు. పోలీస్ యూనిఫామ్లో ఉన్న ఫోటోలను డీపీగా పెట్టుకుని చీట్ చేస్తారని, నమ్మితే మోసపోతారని హెచ్చరిస్తున్నారు. ఆగ్రాకు చెందిన ఓ మహిళను ఇలాగే మోసగించడంతో ఆమె గుండెపోటుతో మరణించింది. దసరా పండుగ నేపథ్యంలో రాష్ట్రంలోని బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు అన్నీ ప్రయాణికుల రద్దీతో కిటకిటలాడుతున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలోని స్కూళ్లు, కాలేజీలకు దసరా సెలవులు ప్రకటించారు. దీంతో నగర ప్రజలంతా సొంతూర్లకు పయనమవుతున్నారు. ఈ క్రమంలోనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని టికెట్ కౌంటర్ల వద్ద జనాలు బారులు తీరారు. ఇక రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్స్ మీద ఇసకేస్తే రాలనంత జనాలు ఉన్నారు. మహారాష్ట్రలోని ముంబైలో దారుణం చోటు చేసుకుంది. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అజిత్ పవార్ వర్గానికి చెందిన నేత సచిన్ కుర్మి హత్యకు గురయ్యారు. శుక్రవారం అర్ధరాత్రి బైకుల్లా ప్రాంతంలో దుండగులు ఆయనపై పదునైన ఆయుధంతో దాడి చేశారు. పలుమార్లు పొడిచి పారిపోయారు. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని రక్తపు మడుగులో పడి ఉన్న సచిన్ కుర్మీని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే సచిన్ చనిపోయారని వైద్యులు ప్రకటించారు.
చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight టీవీకి.